నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం కొక్కెరకుంట, వన్నారం గ్రామాల మీదుగా గత కొన్ని సంవత్సరాలుగా D dash ninety one, ninety two, ninety three కెనాల్కి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో ఇరుపక్కల తుమ్మలు పెరిగి కెనాల్లో పూడిక నిండి కెనాల్ నీరు వచ్చినప్పుడు కిందకు వరకు సరిగ్గా నీరు ప్రవహించక వర్షాకాలంలో కాల్వ నీరు ఇండ్లలోకి వస్తున్నాయని, కెనాల్ పక్కన గ్రామ పంచాయతీ పరిధిలో ఇండ్లు కట్టుకుని నివసిస్తున్న వారికి వీధి లైట్ల సౌకర్యం లేదని గ్రామ పంచాయతీ అధికారులకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. వర్షాకాలం వచ్చిందంటే రైతులు తమ పొలాలకి వెళ్లడానికి నరకం చూస్తున్నారని, అలాగే కెనాల్కి ఇరుపక్కలా ఉండాల్సిన భూమిని కొందరు ఆక్రమిస్తున్నారని వన్నారం గ్రామానికి చెందిన రైతులు మీడియా దృష్టికి తీసుకొని వచ్చారు. రెండు నెలలైతే వర్షాకాలం వస్తున్న దృష్ట్యా కనీసం ఇప్పుడున్న వేసవి కాలంలోనైనా కెనాల్లో పూడిక తీయించి, కెనాల్ ఒడ్డుకు పెరిగిన తుమ్మల్ని కొట్టించి, ఆక్రమణకి గురైన కెనాల్ భూమిని కొలిచి హద్దులు వేయించి రైతులకు ఎలాంటి సమస్యలు రాకుండా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్న మానవ హక్కుల పరిరక్షణ సంస్థ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి బండారి లక్ష్మణ్.
సమస్య కాలువ సాపు చేయలేదు. కాలువల మట్టి ఉన్నది. ఇది కాలువల చెట్లు కూడా ఉన్నాయి. ఆ చెట్లు తీసుకొచ్చి ఇంకో చెట్టు కట్టే వరకు చెట్టు ఆ నీళ్ళన్నీ ఆగి ఇళ్ళకి వస్తున్నాయి. కాలువ ఒక్కనాడు సాపు చేయలేదు. కాలువకు కూడా చెట్టు ఉంటే కూడా కొట్టకుండా తవ్వ కూడా అది తవ్వ కొడతలేరు, చెట్టు కొడతలేరు. ఆ చెట్టుకు కూడా అది బురద ఉంటుందని మట్టి పోయమంటే కూడా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇది కెనాలు రూటు మేము చేయమని అంటుర్రు. దేనికైనా వాళ్ళు వస్తలేరు, చూస్తలేరు. ఏమనంటే కాలువ వేయాలంటుర్రు. మరి కాలువ కాలువ పొంటి ఇండ్లు ఉన్నాయి. అది మట్టి అన్నది తట్టుకొని మాకు ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకో అంటే మీకు ఏ ఏమైతే న్యాయం అవుద్దమ్మా?
మాకు ఆ కాలువల కెనాల మట్టి చెట్లు కొట్టేసి మాకు కాలువ పొంటి అది సప్లైగా మట్టి పోస్తే మాకు నీళ్ళు అన్నది ఇళ్ళకు రాకుండా మాకు ఉండగలుగుతాయి.
బండ్లు పోవత్తలేదు, మనుషులకు పోవత్తలేదు. ఈ కాలపంటి కాలువను పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఇప్పుడు ఈ కాలువ పంట మీకు పొలాలు ఉన్నాయమ్మా?
మాకు ఉన్నాయి, చేన్లు ఉన్నాయి, పొలము చేసుకున్న పొలం ఉన్నాయి, అన్ని రైతులకు అందరినీ ఇటే ఉన్నాయి.
అంటే మీ సమస్య ఏంది మరి కాలువ పంట మీకు?
కాలువ పంటి మంచిగా చెట్లు కొట్టి సాఫ్ చేసి మాకు రోడ్డు మంచిగా ఉండాలి. ఈ కాలువ పంటి పోవత్తలేదు మాకు అసలే.
నాటేయచ్చు ఆనకాలం అయితే అని చెప్పు,
అంటే ఇట్లా మరి తుమ్మలు సాఫ్ చేయాలని చెప్పేసి ఎవరు కానీ చెప్పి అధికారులకు కానీ మీ సర్పంచ్ వాళ్ళ పాలక వర్గాన్ని కానీ?
ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు.
చెప్పినాం, మాకు తెలియదు. ఇది కాలువ సమస్య మాకు. మేము ఇండ్లలో ఇవి చేస్తాం కానీ ఇది చేయమని అంటారు. మాకు ఇండ్లలో కూడా వస్తున్నాయి, మా ఇండ్లు కాలువ పక్కకి ఉన్నాయి.
అంటే వర్షాకాలం కాలువ నిండి మీ నెలకి వస్తున్నాయి.
వస్తున్నాయి.
రాపులు కూలి ఇళ్ళకి వస్తే కూడా కాలువలో దిగి కూడా మేము చెత్త తీసుకున్నాం. ఒక్కరు కూడా అధికారులు కూడా పట్టించుకుంటలేరు.
మహేష్, వన్నారం గ్రామం, ఎనిమిదవ వార్డు.
అయితే రెండు వేల రెండులో ఆ కాలువ వేసిర్రు ఇక్కడ మాది. రెండు వేల రెండు నుండి దాదాపు ఈ కాలువకు మరమ్మత్తు పనులు ఇది వరకు అయితే జరగలేదు. ఈ కాలువలు అప్పటికెళ్ళి కూడా ఈ మట్టి కూడుకుపోయే ఉంది. మన ఈ ఈ మట్టి దీనికి అడ్డం వచ్చుట్లా ఇక కొన్ని లోతట్టు ప్రాంతాల కాడ నీళ్ళు పైనకి ఎక్కత్తున్నాయి. దీన్ని పట్టించుకున్న ఉపాధి హామీ పనిచేసేటోళ్ళు మన కాలువల పొంటి అటు ఇటు తీపి మన చెర్ల పొంటి అటు ఇటు అది అవసరం లేని తీస్తున్నారు కానీ అవసరం ఉన్న ఈ కెనాల్ అయితే పట్టించుకునేటోళ్ళు లేరు. ఇంకోటి ఇప్పుడు కెనాల్ పక్క పొంటి అటు సైడ్ ఇటు సైడు ముళ్ళ పొరగలు ఉన్నాయి. దాన్ని జేసీబీ పెట్టి కానీ తీపిత్తలేరు, లేదా ఉపాధి హామీ వాళ్ళతోటి ఈ పని కూడా నిర్వర్తిస్తలేరు. అది అవసరం లేని పని చెర్లల్లా కుంటలల్లా ఆడ ఆడ ఆడొక పొక్క ఈడొక పొక్క తీసుకుంటా అవి ఆట వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ ఉపయోగం ఉన్న పనిని ఎవరు పట్టించుకుంటలేరు. ఈ తొవ్వపంటి మళ్ళీ ఇంకొకటి రైతులు ఇక్కడికి వెళ్ళి అక్కడ దాదాపు ఒక నాలుగైదు కిలోమీటర్ల ఈ వన్నారం రైతులే ఉన్నారు మొత్తం. ఈ రైతులు పోనీకి మొత్తం తొవ్వ మొత్తం ఒక వర్షాకాలం నాటే మన తొవ్వ పైన నాటేయచ్చు, అంత ఘోరంగా ఉంటుంది.
పొలం పొలంలో అయినట్టు
సేమ్ నాటేసే దానికంటే అంతగానే అధ్వానమైన పరిస్థితి. ఇటువంటి దుస్థితిని గ్రామ ప్రజల దృష్టి అధికారుల దృష్టికి కూడా మేము తీసుకుపోయినా కూడా దీన్ని ఎవరు పట్టించుకోవటం లేరు. అప్పటికెళ్ళి రెండు వేల రెండు నుండి కాలువను పట్టించుకోవటం లేరు అసలు. మొత్తానికి రాపులు కూలిపోయినాయి. ఈ తూములు కూడా అప్పుడు వేసిన తూములు మన కెనాలకు వాటర్ చేనకు నీళ్ళు కట్టుకున్న తూములు కూడా పోయిన ఏడికాడికి ఊసిపోయినాయి మొత్తం. వాటిపైన ఎవరు అసలు పట్టించుకునేటోళ్ళు లేరు, వాళ్ళని అడిగేటోళ్ళు లేరు. దాన్ని మన కొత్తగా మరి మరమ్మతులు చేసి దాన్ని కొత్త పునర్నిర్మిద్దాం అన్న ఆలోచన కూడా ఏ అధికారికి లేదు. ఇది
ఇప్పుడు ప్రభుత్వ అధికారులు ఏం కోరుకున్నారు మీరు?
అది ప్రభుత్వ అధికారులు మేము మా తరపున కోరేది ఏంటంటే ఇప్పుడు ఉపాధి హామీ పని ద్వారా ఇప్పుడు ఈ కాలువలో ఉన్న మట్టిని తీపియాలని కోరుతున్నాం. కాలువకి అటు సైడ్ రెండు పక్కల ఇప్పుడు అటు ఇటు ముప్పై మూడు ఫీట్ల తవ్వు ఉన్నది. దీని గురించి దీని గురించి అసలు అధికారులు ఒక కొన్ని కొన్ని ప్లేసులల్లో ఎటులో అటు కలుపుకురు ఆల్రెడీ ఆ జాగాను కూడా, దాని గురించి పట్టించుకునేటోళ్ళు లేరు.
అంటే కాలువ కబ్జా అవుతుంది, కాలువ జాగాని కబ్జా చేస్తున్నారు.
కాలువ కాలువ తోవ కూడా కబ్జా కబ్జా గురైంది. కాలువ తోవ కూడా ఇక్కడ ఇక్కడికి వెళ్ళి మీరు చూసుకుంటే అక్కడికి వెళ్ళి దాని గురించి కబ్జా గురైంది. దాని గురించి అడగటం లేరు అసలు. రోజు మరి అధికారులు కాలువ పంటి అటు పోతారు ఇటు పోతారు, దాని గురించి అడిగేటోళ్ళు లేరు, దాని గురించి పట్టించుకునేటోళ్ళు లేరు. ఇట్లా జరుగుతుంది. ఈ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ముళ్ళ పొరకలు మొత్తం సర్కార్ చెట్లు తుమ్మ చెట్లు మొత్తం అడ్డం వస్తున్నాయి. ఇక్కడ గిట్టించాలి ఒకసారి బండి వేసుకొని పోతే చిన్న బండి కూడా. ఇంకోటి మొన్న ఉపాధి హామీ పని పెట్టి మొత్తం అసలు మాకు ఇంతకుముందు ఉన్న రోడ్డే చిన్న బండి కూడా కష్టమయ్యేది. ఇప్పుడు ఈ రేగడి మట్టి మన కాలువలు తవ్వుకుంటే రేగడి మట్టి ఎత్తుకుంటే తోవ మీద పోతున్నారు. ఈ తోవ మీద పోసినాక మన అసలు మాకు మంచిగా మంచితో ఉన్నప్పుడే బండ్లు బండ్లు పోరాదు. ఇప్పుడు రేగడి మట్టి దీని పోసినాక మేము ఎట్లా పోవాలి అసలు బండ్లు? దీన్ని ఏమన్నా మా వీళ్ళు మొరం పోసేటోళ్ళు కాదు, మా కంకర పోసేటోళ్ళు కాదు, మట్టి పోసేటోళ్ళు కాదు. లేదంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ వాళ్ళని అడిగితే మీ కాలువ పండి మట్టి పోపిరంటే మేము అది సెంట్రల్ గవర్నమెంట్ అది గ్రామ పంచాయతీ పరిధి రాదు, మేము పోయాం, మాకు దానికి సంబంధం లేదు అంటారు. దానికి సంబంధం లేనప్పుడు మరి ఇదంతా తొవ్వ మట్టి అంతా తీసి ఈ కాలువ మీద పోతున్నప్పుడు మేము ఎట్లా పోవాలి మరి? దాని గురించి ఎవరు అడగాలి, ఎవరు పట్టించుకోవాలి? దాని గురించి పట్టించుకుంటే లేరు. ఈ అధికారుల నిర్లక్ష్యం ద్వారా ఇదంతా జరుగుతుందని మేము చెప్తున్నాం. తీసి కూడా ఇది పోతారు ఇట ఇటు పోతే మరి దాని మీద సీసా వక్కలు ఉంటాయి, అవి ఉంటాయి. మరి దాన్ని తీసి లేకపోతే ఇప్పుడు సఫాయిల ద్వారానో జేసీబీ ద్వారానో దాన్ని తీసి ట్రాక్టర్లు వేసి వాగుల్లో అటు ఇటు వారవద్దామని ఆలోచన అధికారులకు లేదు. ఇక నడితేటోళ్ళు నడవని కూర్చోటోళ్ళు కూర్చొని ఏమన్నా కానీ ముళ్ళు కూర్చొని సీసా వక్కలు కూర్చొని ఏమన్నా కూర్చొని దాని గురించి ఇలా సంబంధం లేదు. ఇక తీసినామా అవతల వారిసినామా అయిపోయింది అంతే.
ఇప్పుడు స్పెషల్ అధికారి పాలన ఉంది కదా, సర్పంచ్ పాలన అయిపోయింది కాబట్టి స్పెషల్ అధికారి దృష్టికి తీసుకుపోయారా?
అన్ని ఇంట్లో
ఇక సర్ గ్రామ సర్పంచ్ ఉన్నప్పుడే ఇక దీని సర్పంచ్ ఉన్నా ఇది వరకు ఎంతో మంది సర్పంచ్లుగా చేసారు. అప్పటికెళ్ళి కూడా మాకు ఇటు ఎటువంటి న్యాయం జరగలేదు. కాలపంట ఎవరు దీని గురించి పట్టించుకోలేదు, తువ్వ పట్టించుకోలేదు, చెట్లు పట్టించుకోలేదు. ఇవాళ స్పెషల్ ఆఫీసర్ వచ్చినా కూడా అదే నేను నిరుపయోగంగానే ఉంది, ఎటువంటి మాకు ఉపయోగం లేదు. మాకైతే మేలు చేసిన అధికారి అయితే లేడు.
ఈ నీటిపారుదల శాఖ అధికారులకు ఇంతకుముందు ఏమైనా మీరు ఫిర్యాదు చేశారా?
మేము ఫిర్యాదు చేసినాం, ఇక్కడ రాపులు కూలిపోతే ఫిర్యాదు చేసినాం, రెండు మూడు సార్లు ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేసినాం కానీ కాకపోతే ఎప్పుడు ఫిర్యాదు చేసినప్పుడు మనం చేసిన వారం రోజులకు నెలకు ఒకసారి వస్తారు. ఆ ప్రజావాణిలో అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్ ద్వారా ఒకసారి వస్తారు తప్ప మరి దీని గురించి వీళ్ళు చూడాలి, ఆరా తీయాలి, దీని గురించి పట్టించుకోవాలంటే అని నా అనే వాళ్ళకి చెప్పే నాయకులు లేడు, లేకపోతే వాళ్ళు పట్టించుకునే అధికారులు లేరు.
ఇండ్లకు ఇండ్లకు కూడా నీళ్ళు రావట్టే.
వరకు కూడా మాది రాపు కూలినా అది రాపు కట్టిరు కానీ అలా బండలు ఎత్తిపోద్దామని ఒకనాడు కూడా లేదు.
ఇండ్లకైతే జంపన్న ఆగులే నీళ్ళు. నీళ్ళు ఆగచ్చినట్టే వస్తున్నాయి ఇండ్లకు.
ఈ కరెంట్ లైన్లో
కరెంట్ లైన్లు పెద్ద పెద్ద లైన్లు అవి ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు. ఆ లైన్లు ఏవాటి ఇళ్ళ వీనికి వచ్చినాయి ఒక్క బుగ్గ కూడా ఎటువంటి మాకు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. ఒక్క అటు పోవడానికి మేడాన్ని ఒక్కసారి నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా అటు ఒక బుగ్గ పెడతలేరు, ఏం పెడతలేరు. ఏమన్నా అంటే బుగ్గలు లేవు మేము పెట్టం, మాది గవర్నమెంట్ రూల్స్ అని కూడా చెప్తారు. వరకు నాలుగు సార్లు చెప్పేసిన అటు చిన్న పిల్లగాళ్ళు పాములు మన్ను మసన తిరుగుతున్నాయి, కాళ్ళు ఇండ్లు మేము పెట్టమని అంటారు. ఎలక్షన్లకు అయితేనే ఓట్లకైనా వరకు వస్తారు కానీ ఇప్పుడు అయితేనేమో వస్తలేరు. మరి ఎందుకు వస్తలేరు? ఏమనంటే బుగ్గలు పెట్టాం మేము, మాకు అది కాలువ రూట్ రూటు మేము పెట్టమంటారు. ఒక్క బుగ్గ కూడా లేదు మాకు, వెలుగు లేక మేము చీకట్లు ఉంటున్నాం.
కాలువ కాలువ రూట్కి అయితే ఇండ్లు ఉన్నాయా అమ్మా?
ఇండ్లు ఉన్నాయి కదా, మరి ఇండ్లు ఉన్నప్పుడు మరి ఎందుకు వస్తలేరు? ఓటేమని వచ్చినప్పుడు మరి ఇండ్లకి వచ్చిన ఓటేమన్నా ఇళ్ళకి వచ్చినప్పుడు అప్పుడు ఇండ్లు అదికి రాదా? మరి ఇప్పుడు ఎందుకు అదికి వస్తలేవు మాకు? ఈ లైన్లు కూడా ఒక్కసారి గుంజిపోయాలి సార్, మాకు మొత్తం ఇబ్బంది ఉంది. రాత్రి వాళ్ళు గడిద్వారం లేస్తే అలా టంబాలు కూడా ఇండ్ల వీనికి ఒరిగినాయి, అవి మెత్త మళ్ళా పెద్ద మెయిన్ లైన్లు అవి సార్, మాకు మస్తు ఇబ్బంది అవుతుంది వాటితోటి. ఊరికొకసారి పోయి మేము ఒక నేను ఒక కంప్లైంట్ ఇచ్చి అలాగే ఒక టంబాన్ని గుంజిపితే ఇంకో టంబం ఒరిగింది, అది కూడా ఇబ్బంది ఉంది. మీరు చూసి కూడా ఒకసారి మాకు చెప్తే కూడా మాకు అర్థమవుతుంది. మాకు తెలియక మేము మేము ఏ సార్ దగ్గరకు పోయినా కానీ మీ కాలువ రూట్ కాలువ రూట్ అంటారు. మా కాలువ రూట్ దగ్గరకు వచ్చి ఏ సర్పంచ్ ఓటు ఏమంటారో అప్పుడు అడుగుతామని మేము చూస్తున్నాం. సేఫ్టీకి కూడా అయినా కూడా మమ్మల్ని పట్టించుకున్నారు కూడా లేరు ఇటు వాడకు. ఏమన్నా అంటే కాలువ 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 అంటారు. మమ్మల్ని ఓటేయమని రావద్దు, మమ్మల్ని కాలువ అనద్దు. ఓటేయమని వచ్చిన రోజు మేము అలా అలా అడుగుతామని మేము చూస్తున్నాం. బోరింగ్ కూడా మేము నెల రోజుల నుంచి చెప్పంగా చెప్పంగా వచ్చి ఒక్కరోజు బోరింగ్ చేసిపోయారు. మేము నీళ్ళు బోరింగ్ నీళ్ళు వాడుకుంటాం, తాగడానికి వాడడానికి కూడా మాకు అవే నీళ్ళు. నల్ల కూడా కరెక్ట్ రాదు మాకు. ఈ వాడకు పట్టించుకున్న ఇటు వచ్చిన వాళ్ళు కూడా మాకు ఒక్క మనిషి కూడా లేడు.
ఎందుకు ఎందుకు తెలిసామ్మా?
మా బియ్యం, కారపొడి, ఉప్పు, పప్పు, కూర కుండలు, బువ్వ కుండలు మొత్తం తడిసినాయి నీళ్ళకి.
ఆల్రెడీ ఇళ్ళకి వచ్చేసినాయి సార్.
నీళ్ళు
ఒకసారి ఇప్పుడు మేము అంటే అబద్ధం అర్థం కావచ్చు, వాళ్ళని కూడా అడుగుర్రి, కాలువ తీసిన వాళ్ళని కూడా ఇళ్ళకి వచ్చిన వాళ్ళని అడుగుర్రి. కాలువ తీసిన వాళ్ళు ఒక్కసారి వచ్చి ఆ కాలువలో పాపం ఒక మనిషి మొత్తం ఉన్న నిండే నిండు తట్టుకున్న కాలువలకెళ్ళి అది తీగ కూడా గుంజి బయటకేసిర్రు. బయటకేసినా కూడా కనీసం వచ్చి పట్టించుకున్న మానవులు కూడా లేదు ఈ కాలువని.
లేరు.
ఒక్క చెట్టు కూడా కొట్టించే తెలియలేదు. మేము కొట్టుకున్న వరకే కానీ అలా అయితే వచ్చి పట్టించుకున్న కాలువ ప్రభుత్వానికి అయితే లేని లేదు ఈ వాడకు.
కరెంటు తీగలు కూడా ఇవి చెట్లకు అంటుకోకుండా అవి ఇండ్లు కాలేయా? ఇటు అటు విసిరితే గడుపు పెడితే ఇండ్లు కాలేయా?
పట్టించుకున్న వాళ్ళు పైరి.
కూడా సరిగా మాకు ఇనకడం లేవు. ఇంకా కూడా వాటర్ కూడా బయటకు వెళ్తే కూడా మేము ఇంట్లో వరకు వస్తువులు దోమలు కుట్టి కూడా రాత్రి బాగా దోమలు కుట్టి కూడా మాకు జ్వరాలు వస్తున్నాయి పిల్లలకు.
నా పేరు బండారు లక్ష్మణ్, వన్నారం. ఈ ఎస్ఆర్ఎస్పి కినాల్ మెయిన్ వన్న కొక్కరుంట వన్నారం నగునూరు ఏరియాకు ఈ డి నైంటీ త్రీ కినాల్ అనేది మొత్తం పూడిక మొత్తం కూలిపోయింది. మొత్తం చెట్లు సేమలయ్యే ఉన్నది. రోడ్లు ఇబ్బంది అవుతుంది. రాపులు ఇరిగిపోయినాయి. ఎవరు పట్టించుకుంటలేరు. రైతులకు వర్షాకాలం వచ్చిందంటే రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కావున దీన్ని తొందరగా ఉడకదీసి ఈ చెట్లు ఉన్న రోడ్డుకున్న ఇటుపక్కల ఉన్న చెట్లను కొట్టేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని మేము హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జిల్లా ఆర్గనైజర్ నేను కోరుతున్నాను.
కూడా ఒక్క ఇంటికి కూడా రోడ్డు పడ్డది కానీ మా వాడ కట్టుకు ఇంతవరకు ఒక రోడ్డు కూడా సౌకర్యం లేదు. మొత్తం ఆనకాలం వస్తే మాత్రం ఒక నా ఒక గంపడంత నారు తెచ్చుకొని బురదలు కూడా నాటేసుకున్నంత సౌకర్యం ఉంది మాకు. పొలం పండేంత అవకాశం కూడా ఉంది ఈ రోడ్డుకు. మట్టి పోయమంటే కూడా మేము సర్పంచ్లను కూడా అడిగితే కూడా మట్టి మేము పోయాం, ఇది రోడ్డు రూల్స్ అని కూడా పోయలేదు. మేము పోపించుకున్న సౌకర్యమే ఉంది ఇది.
ఈ కాలువకు అప్పుడు మీరే మట్టి పంచుకున్నారా?
మేమే పోయించుకున్నాం. ఒక్కసారి సర్పంచ్ పోసిండు, ఒక ట్రిప్ ఆడ పోసి దాన్ని ఇక్కడికి వెళ్ళి కొరకు నేర్పిండు. ఆ ఇంకో రోడ్డుకు ఆ సర్పంచ్ అంతా పోసిర్రు, అది కూడా గుంటలు గుంటలు నేర్పిర్రు, అది ఆడికే క్లోజ్ చేసిర్రు. ఇటు వాడకు మట్టి పోసేయలేదు, మమ్మల్ని చూసింది లేదు. సర్పంచ్ అయినా ఎంపీసీ అయినా ఎవరైనా మమ్మల్ని పట్టించుకునే అధికారి అధికారులు లేరు. మేము పోయే వరకు గవర్నమెంట్ రూల్స్ మేము రాం, గవర్నమెంట్ రూల్స్ మేము రాం.
ఇంతకుముందు ఇలాంటి సమస్యలు అని చెప్పేసి ప్రభుత్వ అధికారుల దృష్టి కానీ పాలకుల దృష్టి కానీ తీసుకెళ్ళారా?
ఇంతకుముందు అంతకుముందు ప్ర ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఇది చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దీని మీద కమిటీ ఉండేది, వాళ్ళే తీసేవాళ్ళు. ఇప్పుడు దీన్ని కేసీఆర్ అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానీ ఎవరు కానీ దీన్ని పట్టించుకుంటలేరు. ఎస్ఆర్ఎస్పి కెనాల్ను ఎవ్వరు అడిగిన సుధా అధికారులు కానీ ఎవరు కానీ దాని మీద స్పందన లేదు, ఏం లేదు. రాపులు కూలిపోయినాయి, దాన్ని పట్టించుకుంటలేరు. ఈ రోడ్ల గురించి మాట్లాడేటోళ్ళు లేరు. ఎవరు అడగాలనే సుధా తెలిసి ప్రజలకు ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. దీన్ని కంపల్సరీ ఇప్పుడు ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉన్నటువంటి నైంటీ టూ ఈ కెనాల్ చిన్న చిన్న కెనాళ్లకు ఈ పూడికదీసుడు చెట్లు ఇరుప్రక్కల చెట్లు కొట్టేసి రైతులకు అనుకూలంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అన్ని కెనాలని
నైన్ టూ అది అటు చేనుల వైపు ఉన్న కెనాల్ కూడా, మీది వైపు ఉన్న కెనాల్ కూడా అది కూడా ఉపాయం పథకం కింద పెట్టిర్రు. దాన్ని కూడా మొత్తం ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయి, నీళ్ళ పార్కం కూడా చేనులకి ఎక్కవలసి వస్తున్నాయి. అవి నీళ్ళు కూడా లోతు గుంటలలో పడగొట్టి మాకు కూడా తవ్వ కూడా మొత్తం సప్లై చేయాలి. అది కూడా మాత్రం supply చేయకుండా మాత్రం నడిచే అంత ఓపిక కూడా దానికి ఉండేది.
ninety one, ninety two, ninety three,
మొత్తం అటు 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 ఇటు తుమ్మలు చేయబట్టి కూడా మాకు ఇబ్బంది ఉంది. ఆ తుమ్మలు చేయబట్టి మాకు ఆ తుమ్మలు కొట్టించి ఆ రోడ్డు కూడా అది కంకర అది మట్టి మొరం పోస్తారా ఉసుకే పోస్తారా మాకు అది తొవ్వ సాపు చేస్తేనే మేము నాకు మాకు రైతులకు కూడా బండ్లు కానీ ఏది కానీ పోవాల్సి మాకు అధికారం ఉంటుంది.
ninety two,
లేకుంటే మాత్రం ఇటు వాగస్తే మాత్రం మాకు ఆ బ్రిడ్జి మించాలి పోయినా కానీ బండ్లు కూడా పోవడానికి విక ఎడ్లు కూడా దిగబాట్ల పడి మాకు ఎడ్లు కూడా నడవగలుగుతలేవు. ఎడ్లు కూడా ఇంత ఇబ్బందిగా మాకు కలగాల్సి వస్తున్నాయి ఆ ఎడ్లతోటి.
ninety two, ninety
బండ్లు కానీ ఏది ఎడ్లు కానీ మేము ఇంత అంత దూరం నుంచి వెళ్ళి ఆడవాళ్ళం కూడా ఆ తవ్వకుండా తట్టెత్తుకొని నడిచిపోవడానికి కూడా ఇబ్బంది కలగా ఉన్నది మాకు. అందుకే ఆ రోడ్డు కూడా మాకు ఇబ్బంది కాకుండా చేయండి.
ఈ ఈ కాలువలు కూడిపోయి, ట్రాపులు కూడుకపోయి, ఆ చెట్లు అన్నీ బాగా ఇబ్బంది అయ్యి రైతులకు ఇబ్బందిగా ఉంది. ఈ కాలువను పట్టించుకున్న నాదుడు లేడు. దీన్ని దయచేసి ఈ ఎండాకాలంలో ఈ చెట్లు చేమలు తీసేసి రోడ్డు సాఫ్ చే ఈ కెనాల్ సాఫ్ చేయవలసినది కోరుకుంటున్నాం.
వచ్చి దాన్ని చూసే అధికారం కూడా వాళ్ళకు వస్తలేదు. సర్పంచ్లకు కానీ ఎంపీసీలకు కానీ అది నా వార్డు మెంబర్లకు కానీ ఇంకా వేరే మన ఏది అధికారులకు కానీ మాకు ఇబ్బంది తొవ్వ ఇబ్బంది ఉండని మేము రైతులం కలిసి మంచికి వెయ్యి రూపాయలు వేసుకొని మేము తొవ్వ నడవడానికి పోసుకున్న రై అది కూడా ఇప్పుడు నడవరాకుండా కూడా అయింది.
పట్టింపులు అధికారులు కానీ.
అది కూడా నడవచ్చేటట్టు మాకు వారి అధికారులకు మాకు ఏం చేస్తారో చేయండి దయచేసి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.